తెలంగాణ రాష్ట్ర రాజకీయాన్ని అతలాకుతలం చేస్తున్నటువంటి పార్టీ ఫిరాయింపు కేసులో కీలక మలుపులు గత 2 రోజులుగా చూసుకోవచ్చు. గత 2 రోజుల నుంచి ఆయా పార్టీలు చేంజ్ అయినటువంటి అంటే గతంలో బీఆర్ఎస్ బీఫామ్ మీద గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే 10 మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా పార్టీ మారారంటూ, పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలకు అనర్హత వేటు వేయాలంటూ కూడా కొంతమంది బీఆర్ఎస్ నాయకులు పల్లా రాజేశ్వర్ రెడ్డితో మొదలు పెట్టుకుంటే అక్కడ ఉన్నటువంటి ముగ్గురు ఎమ్మెల్యేలు ఫిర్యాదు చేశారు. హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసినటువంటి వాళ్ళు పిటిషన్ వాళ్లకు సమాధానం రాగా అక్కడి నుంచి సుప్రీంకోర్టు నేరుగా వెళ్ళింది. సుప్రీంకోర్టులో వచ్చినటువంటి సమాధానం ప్రకారం ఇప్పటికే కొన్ని రోజులుగా కాలం గడిపినప్పటికీ ఎవరైతే స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ఎవరైతే ఉన్నారో మా పార్టీ ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి అనర్హతపై వేటు మాట్లాడాల్సినటువంటి నైతిక విలువ బీఆర్ఎస్ పార్టీకి లేదంటూ, కేసీఆర్కి అసలు లేదంటూ, కేటీఆర్ తన తండ్రి అడుగుజాడల్లో నడవలసినటువంటి తను అసలు ఎలా మాట్లాడతారంటూ కూడా కొన్ని రోజులు కాలం గడిపారు. అప్పటికే దాదాపు ఎమ్మెల్యేలతో సహా ఎంపీ ఎలక్షన్స్లో కూడా వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఇప్పుడు తెల్లం వెంకటరెడ్డి రావు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ముఖ్య నేతలంతా కూడా చెప్పారు. అయితే ముఖ్యంగా వరంగల్ నుంచి, వరంగల్ ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి తన కూతురు కోసం ఏకంగా జెండాలు కప్పుకొని మరి party B form, Congress party B form నుంచి కూడా పోటీ చేసేటువంటి కడియం కావ్య ఎవరైతే ఉన్నారో ప్రత్యక్షంగా పరోక్షంగా తన కూతురు కోసం పార్టీ మారానంటూ కూడా అక్కడ ఉన్నటువంటి తన బంధువులతో, అక్కడ ఉన్నటువంటి తన అనుచరులతో, ముఖ్య పార్టీ నేతలతో చేరారు. అక్కడ సీఎం ఇంట్లో ఉంటున్నటువంటి ఇంట్లోనూ కూడా తను మర్యాదపూర్వకంగా కలిసి ప్రజల పట్ల, అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గాల పట్ల నేను పార్టీ మారానంటూ అనేక మీడియా ఛానళ్లకు వార్తలు వచ్చాయి. అదే విధంగా కొంతమంది అక్కడ ఉన్నటువంటి నాయకులను, పార్టీ ఫిరాయించినటువంటి నాయకులను ఇమీడియట్లీ టర్మినేట్ చేయాలంటూ కూడా ప్రసాద్ కుమార్ని కోరగా ప్రసాద్ కుమార్ కొంచెం కాలం ఏర్పడినప్పటికీ సుప్రీంకోర్టు ఏదైతే నోటీసులు ఇచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి 10 ఎమ్మెల్యేలతో పాటు వాళ్ళను సస్పెండ్ చేయాలంటూ కూడా, లేకపోతే మేము దాఖలాలు చేసినటువంటి పిటిషన్కి అర్హత వేటు విధించాలంటూ కూడా చెప్తున్నారు. అర్హత వేటు విధించాల్సినటువంటి 10 పేర్ల ఎమ్మెల్యేలు కడియం శ్రీహరి కావచ్చు, దానం ఖైరతాబాద్ నుంచి దానం నాగేందర్ కావచ్చు, పోచారం శ్రీనివాస్ రెడ్డి కావచ్చు, సంజయ్ కుమార్ కావచ్చు, తెల్లం వెంకట్రావు కావచ్చు, అరికెపూడి గాంధీ కావచ్చు, కాలె యాదయ్య, ప్రకాష్ గౌడ్, కృష్ణమోహన్ రెడ్డి, మహిపాల్ రెడ్డి వీళ్ళందరికీ కూడా నోటీసులు అందించారు. నోటీసులు అందించినటువంటి ప్రధానంగా నిన్న జరిగినటువంటి కొంతమంది ముగ్గురు నేతలతో పార్టీ ఫిరాయించినటువంటి మాట్లాడి మేము కేవలం అభివృద్ధి కోసమే, నియోజకవర్గాల అభివృద్ధి కోసం మాత్రమే సీఎం గారిని కలిసామంటూ, మేము ఎక్కడ పార్టీ మారినట్టు దాఖలా లేవంటూ కూడా చెప్తారు. కానీ అటున్నటువంటి పల్లా రాజేశ్వర రెడ్డి కావచ్చు, సంజయ్ రాజు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి కల్వకుంట్ల సంజయ్ రావు చెప్పినటువంటి విషయాలు, అక్కడ నుండి టీవీ సీసీ ఫుటేజ్ కావచ్చు, అక్కడ నుండి టీవీ ఫుటేజ్ ఏదైతే ప్రతి ఒక్క మీడియా ఛానల్లో పార్టీ ఫిరాయించినటువంటి నాయకులకు సంబంధించినటువంటి పార్టీ మారాను, ప్రజల పట్ల ఆకాంక్ష పట్ల లేదంటే కాంగ్రెస్ పట్ల ఉన్నటువంటి నిబద్ధతను బీఆర్ఎస్ని వీడియానంటూ కూడా చేసినటువంటి వ్యాఖ్యలు, టీవీ డిబేట్లు, అక్కడ ఉన్నటువంటి ప్రెస్ మీట్ కాన్ఫరెన్స్తో రికార్డింగ్ మరీ చేసి చూపించిన తర్వాత ఇవేవి ఆధారాలు కావు, మా మీద ప్రత్యక్షంగా పరోక్షంగా జులం విధిస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టాలనే క్రమంలో మేము పనిచేస్తున్నాం, మా మీద కక్ష కడుతున్నారంటూ కూడా కొంతమంది నాయకులు చెప్తున్నారు. మరి కొంతమంది ఇవాళ జరిగినటువంటి పార్టీ ఫిరాయింపు నాయకుల్లో ప్రసాద్ కుమార్ ఎవరైతే నోటీసులు ఇచ్చిన తర్వాత కడియం శ్రీహరి కావచ్చు, దానం నాగేందర్ వీళ్ళిద్దరూ కూడా ఇప్పటికే పార్టీని రిజైన్ చేయాలా లేదంటే ఎమ్మెల్యే సభ్యత్వానికి రాజీనామా చేస్తామనే క్రమంలో ఉన్నప్పటికీ వారితో చేరినటువంటి నాయకులకు అక్కడ ఉన్నటువంటి సంక్షోభంలో చేరుకున్నారు. ఎందుకంటే ఒక నాయకుని నమ్మి ఒక పార్టీని నమ్మి పనిచేసేటువంటి మేము మాకు ఇటువంటి అసలు ఈ యొక్క పనితీరు కావచ్చు, ఈ యొక్క రోజు వస్తుందని మేము అనుకోలేదు. కేవలం బీఆర్ఎస్ పట్ల అసంతృప్తి పట్ల మాత్రమే వెళ్ళారనే ఆకాంక్షలు కొంతమంది నాయకులు చెప్తున్నా మొన్న జరిగినటువంటి గూడెం మహిపాల్ రెడ్డి కూడా చెప్పినటువంటి సందర్భం మనకంతా తెలుసు. అచ్చంపేట నుంచి అక్కడ ఉన్నటువంటి నాయకులు బీజేపీలోకి వెళ్ళిన తర్వాత ఆయన నమ్ముకున్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళ నాయకులు కూడా మాకు తెలియకుండా పార్టీ మారారు, బీఆర్ఎస్ పార్టీని మేము ఎప్పుడు విడవమంటూ కూడా చెప్తున్నారు. కానీ బీఆర్ఎస్ పార్టీకి పతనం అయిపోయింది, కేసీఆర్ మాట ఎవరు వినట్లేదు, కేటీఆర్ జులుం ఎక్కువైపోయిందని చెప్తూ అక్కడ ఉన్నటువంటి కుక్కలు చింపినటువంటి ఇస్తరాకు రానున్న రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ అవబోతుందని మేము కాంగ్రెస్లో చేరాం తప్ప ఎటువంటి ఉద్దేశం కాదంటూ కూడా మరికొంతమంది నాయకులు చెప్తున్నారు. అయినా సరే పార్టీ ఫిరాయించినటువంటి నాయకులు, ఒక పార్టీలో గెలిచినటువంటి నాయకులు ఇంకో పార్టీలో చేరడం అనేది నైతికంగా ఎటువంటి విలువ లేదంటూ కూడా దీనికి రాజ్యాంగంని పరిరక్షిస్తా అని చెప్పేటువంటి కూనా మాటలు చెప్పేటువంటి కుహానా కాకులు చెప్పేటువంటి రేవంత్ రెడ్డి కావచ్చు. రేవంత్ రెడ్డి సంక్షోభంలో నెట్టేసినటువంటి తెలంగాణ రాష్ట్రానికి సీఎం అయినటువంటి తను రాజ్యాంగబద్ధమైనటువంటి ఎన్నుకోబడినటువంటి ఎమ్మెల్యేలను మీరు ఎలా చేర్చుకుంటారంటూ కూడా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తారు. ఇప్పటికే ఆ రాహుల్ గాంధీతో పాటు రాహుల్ గాంధీలో ఉన్నటువంటి నైతిక విలువ ఏమైపోయింది, లేదంటే వారికి ఉన్నటువంటి నైతిక విలువ కోల్పోయారా, పార్టీని ఫిరాయించినటువంటి నాయకులు మీరు ఎలా ఎంకరేజ్ చేస్తారు, మీకు ఒక పార్టీకి ఒక క్రమశిక్షణ లేదా అంటూ కూడా రాహుల్ గాంధీని ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ ఈ యొక్క ఇద్దరు ఎమ్మెల్యేలతో పాటు ఆయా ఎమ్మెల్యేలు మేము ఎక్కడ పార్టీ ఫిరాయించలేదంటే కొంచెం భయంతో చెప్పినటువంటి మాట వాస్తవమేమంటూ గడ్డం ప్రసాద్ కుమార్కి అయితే చెప్తున్నటువంటి పరిస్థితి. అవేవి ఆధారాలు అంటే జెండా కప్పడం కానీ, లేదంటే శాల్వా కప్పడం కానీ, లేదంటే ఒక ఎమ్మెల్యే హోదాలో సీఎం ఫండ్స్ కోసం కావచ్చు, డెవలప్మెంట్ కోసం మేము రాకపోవడం జరుగుతుందా, లేదంటే మేమేమైనా ఇంకేమైనా తప్పు పని చేశామా, దీని ప్రధానంగా ఎందుకు పరిగణిస్తారు, దానికి సంబంధించినటువంటి ఏదైనా సీక్రెట్ ఉంటే, ఏదైనా డాక్యుమెంట్స్ ఉంటే, ఏదైనా ఆధారాలు ఉంటే బద్దాలు కొట్టాలంటూ కూడా చెప్తున్నారు. కానీ ఇవేవి ఆధారాలు పరీక్షించకుండా వాళ్ళని అనర్హత వేటు వేస్తారా, లేకపోతే ఇప్పటికే ఇద్దరు ఎమ్మెల్యేలు ఏదైతే దానం నాగేందర్ బీఫామ్ నుంచి గెలిచారో అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు మిమ్మల్ని అసెంబ్లీలో అడుగుపెట్టని మేము ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతామనే నిండు సభలో చెప్పడం ఇదంతా కూడా చర్చనీయాంశంగా మారింది. కడియం శ్రీహరితో పాటు ఒకప్పుడు డిప్యూటీ సీఎంతో పాటు అనేక ముఖ్య పదవులలో ఎడ్యుకేషన్ మినిస్టర్లో చేసినటువంటి తను కూడా పార్టీ మారారు. ఇప్పటికే లాస్ట్ ఎలక్షన్స్ అంటున్నటువంటి తను కూడా పార్టీ ఎందుకు మారాల్సి వచ్చిందో కూడా వాళ్ళు చెప్తే వాళ్ళిద్దరి రాజీనామాలు అయితే ఖరారైనట్లుగా కూడా ప్రధానంగా సమాధానం వస్తుంది. చూడాలి ఈ యొక్క 10 మంది ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి ఇప్పటికే 8 మంది నాయకులకు, 8 మంది ముఖ్య నేతలకు అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు ఇచ్చిన తర్వాత వాళ్ళ వాళ్ళ ముఖ్య నేతలతో మాట్లాడి వాళ్ళ ఉన్నటువంటి సమాధానం ఏమొస్తుంది, లేదంటే ఆ ప్రసాద్ కుమార్ స్పీకర్ ఎవరైతే అనర్హత వేటు వేస్తారా, లేదంటే ఇట్లనే 3 సంవత్సరాలు కాలయాపన చేస్తారా అంటూ కూడా చూడాల్సినటువంటి సమయం దగ్గరలోనూ రాబోతుందని కూడా మనకు అర్థమవుతుంది. కెమెరామ్యాన్ వెంకట్తో కలిసి సురేష్, హిట్ టీవీ, హైదరాబాద్ నుంచి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.